తీసుకోవాల్సిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో, ఆనియన్ ఇక్కడ నేను టూ ఆనియన్స్ తీసుకున్నాను, ఒక టొమాటో తీసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే టూ టొమాటోస్ అయినా తీసుకోవచ్చు, ఎక్కువ గ్రేవీ తినే వాళ్ళు ఉంటే. అండ్ ఇవైతే ఎండుమిర్చి, ఎండుమిర్చి కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టాను. లేదా మీరు డ్రై రోస్ట్ చేసైనా ఎండుమిర్చి తీసుకోవచ్చు. ఏదైనా ఇదర్ అది కానీ ఇది కానీ ఏది వీలుంటే అలా చేసుకోవచ్చు. కొంచెం ఎండు కొబ్బరి తీసుకున్నాను. గ్రేవీ కొంచెం ఎక్కువ ఉంటేనే నాకు ఇష్టము. గ్రేవీ తక్కువ తినే వాళ్ళకి ఇది అవసరం లేదు, ఆప్షనల్. ఇక్కడ వచ్చేసి నేను నైట్ అంతా జీడిపప్పు నానబెట్టేశాను. లేదా ఒక వేడి నీళ్ళల్లో ఒక వన్ అవర్ నానబెట్టినా సరిపోయిద్ది. కూల్ వాటర్లో అయితే ఒక five hours or three hours నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనము మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుందాము. నార్మల్గా మనం కర్రీస్లో ఆనియన్స్ అనేవి సన్నగా చాప్ చేసి వేసుకుంటాం కదా, మీకు ఇష్టం ఉంటే ఎలా అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా అయినా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. కానీ మనకు మనం ఇప్పుడు ప్రజెంట్ చేసేది పెళ్ళిళ్ళలో వేసే స్టైల్ కాబట్టి దీన్ని ఇలా కట్ చేసుకొని స్మూత్ పే ప్యూరీ లాగా చేసుకొని వేసుకుంటేనే బాగుంటున్నాయి బాగుంటుందండి. అండ్ ఇక్కడ మీకు ఎండు కొబ్బరి ఇష్టం లేకపోతే, కొంతమందికి ఎండు కొబ్బరి అరగదు, కొంతమందికి పచ్చ కొ పచ్చి కొబ్బరి అరగదు కదా. మీకు ఇలా నచ్చకపోతే ఒకవేళ మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనము గ్రైండ్ చేసేసుకుందాం. అలా పేస్ట్ వేసేసుకున్నాక ఒక వెడల్పాటి బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. మీకు వెడల్పాటిదనే అవసరం లేదు, గుంటలాగా ఉండేదైనా పర్లేదు. మీ దగ్గర ఎలాంటిది అవైలబుల్ ఉంటే అలాంటిది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు మనము జీడిపప్పు పలుకులు వేసుకుందాము. జీడిపప్పు మనం ఇందులో వేయాలని ఏం లేదు, అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది. మీకు ఇష్టం లేదు అలా అక్కడక్కడ తగులుతూ తినడం ఇష్టం లేదు అని అనుకుంటే దీన్ని మీరు స్కిప్ చేసే స్కిప్ చేయొచ్చు. ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఇంకో ప్యాన్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకోండి. ఇదంతా చక్కగా బాగా కుక్ అయిపోయి ఆయిల్ అంతా మనకు పైకి తేలాలన్నమాట. అప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయినట్టు కలుపుతూ ఉండాలి. అన్నీ మనము పేస్ట్ చేసాం కాబట్టి కొంచెం ఇలా కలుపుతూ ఉండాలి.
నేను ఇందాక వేయడం మర్చిపోయాను. మసాలా దినుసులు ఈ మూడు, రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన ముక్క. మనం జీడిపప్పు ఫ్రై చేసుకున్నాం కదా, అప్పుడు ఇవి కూడా వేసేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్నాక ఇది వేసి తర్వాత పేస్ట్ వేసుకోవాలి. ఇలా అయినా వేసుకోవచ్చు, పర్లేదు. మనకు ఇప్పుడు కర్రీలో టేస్ట్ అంతా దీంతోనే వస్తుంది. ఇది కుక్ అయ్యాక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూసారా, ఇలా మొత్తం ఆయిల్ అంతా పైకి తేలాలన్నమాట. ఇందులో మీరు కొబ్బరి వేస్తారు కాబట్టి ఏమవుతుందంటే కొంచెం అడుగంటుతూ ఉంటుంది. సో మీరు చక్కగా కలుపుకుంటూనే ఉండాలన్నమాట, దగ్గరుండి చేసుకోవాలి మనం ఈ కర్రీని. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది వీడియోలో వీడియో తీస్తుంటే కొంచెం వైట్గా అనిపిస్తుంది కానీ వైట్ లేదు, లైట్ రెడ్ కలర్లో ఉందన్నమాట. యాక్చువల్గా మనం తీసుకునే మిర్చిని బట్టి ఉంటుంది. మనం ఎండుమిర్చి తీసుకున్నాం కదా, ఆ ఎండుమిర్చి ఏంటంటే ఎలా ఒకవేళ కలర్ ఎక్కువ ఇచ్చే ఎండుమిర్చి ఉంటుంది, కలర్ తక్కువది ఉంటుంది. అలా కలర్ తక్కువది అనుకుంటా నేను తీసుకున్నది. సో నాకు కొంచెం కలర్ తక్కువ వచ్చింది. మీ దగ్గర ఎండుమిర్చి మంచివి ఉంటే మంచి కలర్ వస్తుంది. లేదా మీరు ఇందులోకి ఫంక్షన్స్లోకి అయితే ఫుడ్ కలర్స్ యాడ్ చేస్తారు. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఎటువంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయకుండా సూపర్ టేస్టీగా వచ్చేది మనం చేసి చూపి చూసుకుందాం. చూసారా, ఇలా చక్కగా ఆయిల్ పైకి వచ్చేస్తుంది అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కుక్ అయిపోయిందనమాట. మనం దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉంటేనే కింద అడుగంటకుండా చక్కగా వస్తుంది. ఇప్పుడు ఇది ఇలా వచ్చేసింది కదా, ఇందులోకి మనకు సరిపడా ఉప్పు వేసుకుందాము. అలాగే కొంచెం కారము. మీరు ఎండుమిర్చీలు ఎక్కువ తీసుకున్నారనుకోండి, స్టార్టింగ్ మనం పేస్ట్ చేసాం కదా, అందులో ఎండుమిర్చి కనుక ఎక్కువ తీసుకొని ఉంటే మీరు స్కిప్ చే ఇది ఎండు కారం పొడిని స్కిప్ చేసేసుకోవచ్చు. నేను రెండే తీసుకున్నాను కాబట్టి కొంచెం కారం పొడి అయితే వేసుకున్నాను. కారం కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి కొంచెం చాట్ మసాలా, ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా అయితే పడుతుంది. దీనివల్లనే మనకు ఫంక్షన్స్లో చాట్ మసాలా వేయడం వల్లనే చక్కగా కొంచెం పుల్ల పుల్లగా టేస్టీగా వేరేగా వస్తుంది. ఆ టేస్ట్ అంతా దీనివల్లనే వస్తుందన్నమాట కర్రీలో. ఇందులోనే ఒక స్పూను, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న జీడిపప్పు, అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకుందాం.
వేసి చక్కగా ఒకసారి కలిపేసుకొని సేమ్ ప్రాసెస్ మీరు మటన్తో కూడా చేసుకోవచ్చు. నేను మటన్ తోటి కూడా ఒకసారి మీకు చేసి చూపిస్తాను. కాకపోతే మటన్ని మనము ఉడకబెట్టుకోవాలన్నమాట సపరేట్గా, కొంచెం స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది. మీకు వీలైతే అది కూడా నేను మీకు చేసి త్వరలోనే చూపిస్తాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత వేసేసుకోవాలి. దీన్ని ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి ఒకసారి కలుపుకుందాం. దానికి ఇలా కొంచెం సెగ తగిలింది కదా, ఇందులో ఏ వాటర్ వేయలేదు నేను. ఫస్ట్ చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చే వరకు చికెన్ని ఈ మసాలాలోనే ఉడకబెట్టుకోవాలి. ఇందులో చిన్నపిల్లలకి తినిపించే వాళ్ళైతే వేడి చేయకుండా ఉండడానికి కొంచెం పెరుగు వేసుకోండి. పెరుగు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. టేస్ట్లో ఎటువంటి డిఫరెన్స్ రాదు, ఒకటే టేస్ట్ ఉంటుంది. కలిపేసుకుందాం. పెరుగు వేయడం వల్ల ఏమవుతుందంటే చికెన్ వేడి చేస్తుంది కదా, అలా వేడి చేయకుండా అండ్ అంతేకాకుండా చికెన్ మనకు గ్రేవీ కూడా బాగానే వస్తుంది అండ్ నీసు వాసన లేకుండా కూడా ఉంటుందన్నమాట. ఇది ఇలా కుక్ అవుతుంది, కుక్ అవుతూ ఉంది కదా. ఇప్పుడు చూడండి గ్రేవీ చక్కగా మనకి ఎంత గ్రేవీ వచ్చేసిందో. ఇందులోనే కుక్ అయిపోయింది. మీరు పెరుగు వేస్తే అందులోనే కుక్ అయిపోయింది. లేదు అనుకుంటే కొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ వేసి లో ఒక హై ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ పెట్టండి. తర్వాత మార్చేసి లో ఫ్లేమ్లో ఒక five or ten minutes cook చేయండి. చికెన్ కుక్ అయిపోయింది. చూసారా, కర్రీ ఇలా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనకు కొంచెము కొత్తిమీరని జల్లేసుకుందాం. పవర్ పోవడం వల్ల మొబైల్ యొక్క ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తున్నాను. పవర్ వచ్చాక కూడా నేను మళ్ళీ మీకు ఒక వీడియో అయితే పెడతాను. కుక్ చేసేసాక ఒక్కసారి కలిపేసుకుందాము. అసలు ఎలా ఉందంటే టేస్ట్ అదిరిపోయింది. యూట్యూబ్లో కనుక టేస్ట్ని కూడా పంపించే, మీకు తినిపించే ఏదన్నా ఆప్షన్ ఉంటే బాగుండు అనిపించింది. అంత యమ్మీగా ఉందన్నమాట. నిజంగా ఇంత బాగా నాకు కూడా కుదురుతుంది అనుకోలేదు, because నేను కూడా ఇది ఫస్ట్ టైం చేశాను.
అంతే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అనేది మర్చిపోకండి. Bye bye. చూసారు కదా, కుక్ అయిపోయాక చక్కగా ఇలా కొంచెం కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మనకు హైదరాబాద్ పెళ్ళిళ్ళలో, రెస్టారెంట్స్లో వే మనము స్పెషల్గా టూ హండ్రెడ్ పెట్టి ఆర్డర్ చేసుకుంటే ఇంత కప్పిస్తాడు. లిటరల్లీ ఇంత మనకు బిర్యానీకి సైడ్ డిష్గా కావాలి అని అనుకుంటే, అలాంటిది ఇంట్లోనే ఇంత ఈజీగా చేసేసుకోవచ్చు అని ఎప్పుడు నేను కూడా అనుకోలేదు. Because నేను కూడా ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Bye bye.